మనం ఈ ఏపీ లిక్కర్ కార్టెల్ కమ్యూనికేషన్ నెట్వర్క్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన సూత్రధారులు, పాత్రధారులు వీరే. రాజ్ కసిరెడ్డి, మల్లేశ్వరరావు అలియాస్ మల్లేష్,
తూకేకుల కిరణ్ కుమార్ రెడ్డి,
చని అలియాస్ ప్రకాష్ అలియాస్ చాణక్య, ముప్పిడి అవినాష్ రెడ్డి, పైలా దిలీప్. ఇదంతా టీం రాజ్ కసిరెడ్డి. రాజ్ కసిరెడ్డి తన పిఏ మల్లేశ్వరరావు అలియాస్ మల్లేష్తో నడిపిన సంభాషణ ఇందులో మీరు వివరంగా చూడొచ్చు. వాళ్ళు విజయవాడలో తీసుకున్న అద్దె ప్లాట్ల వివరాలు, పిఏ మల్లేష్ మరియు A1 Raj కసిరెడ్డిల వాట్సాప్ను లోతుగా విశ్లేషిస్తే మల్లేష్ తరచుగా మద్యం సూత్రధారులు, పాత్రధారులతో నడిపిన సంభాషణలు, అదే కాకుండా వివిధ మద్యం కంపెనీల ప్రతినిధులు రాజ్ కసిరెడ్డి అపాయింట్మెంట్ల కోసం అడిగిన మెసేజ్లు, రాజ్ కసిరెడ్డి వీళ్ళని ఏ హోదాలో కలిశాడో జగన్ రెడ్డి సమాధానం చెప్తాడా? కోటాను కోట్ల హవాలా చేసిన
తూకేకుల కిరణ్ కుమార్ రెడ్డి,
పిఏ మల్లేష్ నడిపిన సంభాషణ, రాజ్ కసిరెడ్డి రోజువారీ ఆర్థిక వ్యవహారాలు కూడా కిరణ్ కుమార్ రెడ్డి చూసుకునేవాడు. ఇంకా గమనిస్తే రాజ్ కసిరెడ్డి మిథున్ రెడ్డిని గెస్ట్ హౌస్లో కలిసిన విషయం, సాయిరెడ్డితో కలిసి స్పెషల్ ఫ్లైట్లో విజయవాడ వచ్చింది కూడా చూడొచ్చు. ఇన్నిసార్లు రాజ్ కసిరెడ్డితో లంచ్, డిన్నర్ మీటింగ్స్కి ఎందుకు కలిసావంటే నాకేం తెలీదు అని బొంకిన సాయిరెడ్డి దీనికి ఏం చెప్తాడో. ఇంకా నిశితంగా గమనిస్తే ఇందులో డబ్బులు చేతులు మారే వ్యవహారాలు కూడా ఉన్నాయి. జూన్ 1, 2020న 30 లక్షల రూపాయల సొమ్ము, మరో రోజు 3.5 లక్షల రూపాయల సొమ్ము. ఇవన్నీ మద్యం ముడుపులే. అదే కాకుండా డబ్బు గురించి ఫోన్ కాల్స్లో మాట్లాడొద్దని చెప్పడం కూడా చూడొచ్చు. చని అలియాస్ చాణక్య అనే వ్యక్తి ఈ మొత్తం లిక్కర్ స్కామ్లో చాలా కీలకంగా ఉన్నాడు. మనం ఇక్కడ చూస్తే మల్లేష్ రాజ్ కసిరెడ్డి మీటింగ్స్ వ్యవహారాలు చనీకి చెప్పడం జరిగింది. ముప్పిడి అవినాష్ రెడ్డి అనే వ్యక్తికి క్యాష్ డెన్ లొకేషన్ షేర్ చేయడం జరిగింది. మల్లేష్ పైలా దిలీప్ అనే వ్యక్తితో రాజ్ కసిరెడ్డి మీటింగ్ టైమింగ్స్, కొత్త బ్రాండ్ల కోసం టెండర్ల వ్యవహారాలు, అవే కాకుండా కమిషన్ రూపంలో డబ్బు ఎంత తీసుకోవాలనే డిస్కషన్స్ చూడొచ్చు. ఇవే కాకుండా పదుల సంఖ్యలో ఆడియో మెసేజెస్ కూడా ఉన్నాయి.